అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 34వ భాగం. రచయిత వనజ గారు. అభి అన్నయ్య అన్ని చేశాడు కదా, వదిన్ని అవమానించడం, అనుమానించడం, మాటలతో బాధ పెట్టాడు, ఇంట్లో నుండి పంపేశాడు, విడాకులిచ్చాడు, చివరికి వదిన మెళ్ళో తన చేతులతోనే తాలిబొట్టు కూడా లాగేసుకున్నాడు. కానీ వదినకి ఇంకా ఎందుకు అంత ప్రేమ అన్నయ్య అంటే? తన కడుపులో బిడ్డ కోసం కావాలంటుందా? అలా అనుకునేదైతే ఇంతవరకు రాదు కదా మను. ఎందుకు అంటే అదే ప్రేమ. నీకు తెలుసా, అభి లవ్ని యాక్సెప్ట్ చేయడానికి జానకి ముప్పతిప్పలు పెట్టింది. ఎన్ని రోజులు తన వెనుక పడ్డాడో తెలుసా? అప్పుడు అభి అంతులేని ప్రేమను చూపించాడు కాబట్టే ఇప్పుడు వాడి ప్రేమ రిటర్న్ గిఫ్ట్గా అభి ఎంత రాక్షసంగా ఉన్నా ఎలా ఉన్నా తిరిగి ఆ అంతులేని ప్రేమని జానకి నుండే పొందుతున్నాడు. ఎంత చేసినా ఒకప్పుడు వాడు ఇచ్చిందే తిరిగి ఇప్పుడు జానకి ఇస్తోంది. చిన్న బంతే మనం ఎంత ఫోర్స్తో గోడ కొడితే అంతే ఫోర్స్తో మన దగ్గరికి వస్తుంది. మరి నిజమైన స్వచ్ఛమైన ప్రేమ అలా తిరిగి రావడంలో తప్పులేదుగా, ఆశ్చర్యం అంతకన్నా కాదుగా. నిజంగా వదిన అన్నయ్యలది ట్రూ లవ్, కానీ ఇద్దరు కలిసిపోతే బాగుండని దిగులుగా కశ్యప్ తల మీద తన తల పెట్టి పడుకుంది మను. అది మాత్రం కాలమే నిర్ణయిస్తుంది, మన చేతిలో ఏం లేదు. ఇంకా ఇద్దరు ఎన్ని కష్టాలు పడాలో, జానకి ఎంత కన్నీరు కార్చాలో అనుకుంటున్న కశ్యప్కి కౌశల్య నుండి ఫోన్ వస్తూ ఉంటే ఆలస్యం చేయకుండా లిఫ్ట్ చేశాడు. రే కశ్యప్, నువ్వేమో అభి రమ్మన్నాడని విజయవాడ వెళ్ళావు, కానీ అభి ఇక్కడికి వచ్చాడేంటి? అర్ధరాత్రి, పైగా వాడి తలకి కట్టుందేంట్రా, అసలు ఏం జరుగుతోంది అని కౌశల్య కాస్త గట్టిగా అడిగింది. అభి హైదరాబాద్ వెళ్ళడని వినగానే షాక్ అయ్యి టెన్షన్ పడిపోయాడు కశ్యప్. అది ఆంటీ, అజిత్ ఇంకా ఆ పర్సన్ మాటలకి డిస్టర్బ్ అవుతూ కళ్ళు తెరిచాడు అభి. కానీ పూర్తిగా కళ్ళు తెరవకముందే ఇద్దరూ అలర్ట్ అయి ఫాస్ట్గా బయటకు వెళ్లారు. అప్పటి వరకు అభిని అబ్జర్వ్ చేస్తున్న నర్స్ కాస్త డాక్టర్ని పెద్దగా పిలవడంతో డాక్టర్ ఆ రూమ్లోకి వచ్చాడు. సైలెంట్గా వచ్చిన పని చేసుకుంటూ, ఇదిగో అబ్బాయి, నీకేం ఎక్కువ పెద్ద దెబ్బ తగలలేదు, ఏదో చిన్న దెబ్బే, శరీరం అదరడంతో కొంచెం స్పృహ పడిపోయావు అంతే అని చెప్పి ఏదో ఇంజెక్షన్ చేసి బయటకు వచ్చేశాడు. తన రూమ్లోకి వెళ్ళబోతున్న డాక్టర్ని ఆపేసి కాలర్ పట్టుకొని నీకేం చెప్పానని సీరియస్గా అన్నాడు అజిత్. సార్ అది అని అంటూ నీళ్లు నములుతూ ఉంటే డాక్టర్, ఒక రోజు వరకు అతనికి మెలకు రాకుండా అనస్థేషియా ఇవ్వమంటే సగం రోజుగా లేచేలాగా ఇస్తావా అని డాక్టర్ గొంతు మీద ఒత్తిడిని ఇంకాస్త పెంచాడు అజిత్. సార్ నన్ను క్షమించాలి, ఇది చిన్న హాస్పిటల్, అంత డోస్ ఉండే మెడిసిన్ లేదు, ఏదో ఒక కేసు కలిసి వస్తుంది కదా అని నేను ఒప్పుకొని అబద్ధం చెప్పానని వాపోయాడు డాక్టర్. చ అని అజిత్ అసహనంగా వదిలేస్తే ఊపిరి పోసేవాడే ఊపిరి పోసుకుంటూ తన రూమ్లోకి లగెత్తాడు మన డాక్టరు. ఇంకా ఇక్కడ ఉండి మనకు ఉపయోగం లేదని అజిత్ అనేసరికి కోపాన్ని అణుచుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు ఆర్ వెళ్ళిపోయింది ఆ అన్నోన్ పర్సన్. అభికి డాక్టర్ చెప్పేది వినబడుతున్నా కాసేపు ఏం అర్థం కాక మళ్ళీ నిద్రలోకి జారుకొని అరగంట తర్వాత పూర్తి స్పృహలోకి వచ్చాడు. అన్నీ గుర్తుకొస్తూ తాను చేసిన అన్యాయానికి దౌర్జన్యానికి ఏం చేసుకోవాలో ఎలాంటి శిక్ష వేసుకోవాలో తెలియక మళ్ళీ తను చేసింది సమంజసమేనని సర్ది చెప్పుకుంటూ పైకి లేచేసరికి అతని చేయికి తగిలింది జానకి తాలిబొట్టు. ఏ భావం లేకుండా దాన్నే చూసుకుంటూ ఎంతసేపున్నాడో తనకే తెలియదు. ఇంకా ఇలా కాదనుకుంటూ జానకికి తన మొహం చూపించే ధైర్యం లేదనుకున్నాడో లేక అతను ఇక్కడికి వచ్చిన పని అయిపోయిందని అనుకున్నాడో తెలియదు కానీ తాలిబొట్టుని తన ప్యాంట్ పాకెట్లో వేసుకొని డైరెక్ట్గా హైదరాబాద్కే స్టార్ట్ అయ్యాడు అభి. అజిత్ చెప్పండి, మన దగ్గర ఉన్న ఆ జానకి తాలిబొట్టు ఎక్కడా అని ఆ అన్నోన్ పర్సన్ అడిగేసరికి అజిత్కి దాన్ని అభి స్పృహలోకి వచ్చేసరికి హడావిడిగా దాన్ని బెడ్ మీదే అతను వదిలేసి రావటం గుర్తొచ్చి తల పట్టుకున్నాడు. ఒక్క పని కూడా తిన్నగా చెయ్యవా నువ్వు అని ఆ పర్సన్ తిట్లదంటకం మొదలెట్టేసరికి చేసిన పొరపాటుకి తలదించుకున్నాడు అజిత్. ఎంత విడదీయాలని చూసినా దేవుడు వేసిన బంధం అంత తేలిగ్గా విడవడదేమో కానీ నేను తలుచుకుంటే ప్రాణాలు కూడా పోతాయి. అలాంటిది వీళ్ళని విడదీయడం పెద్ద పనా నాకు? నేను అనుకున్నాను, అనుకున్నట్టుగానే చేశాను. ఆ మూడు కాసుల బంగారం మళ్ళీ కలిపేస్తుందా వీళ్ళని అని ఆ పర్సన్ పొగరుగా నవ్వుకుంటూ తన దారిన తను వెళ్ళిపోయాడు. ముందుగా ఇంటికి వెళ్ళేసరికి అక్కడే ఉన్న జాహ్నవి కంగారుగా ప్రత్యక్షమయ్యి మళ్ళీ నార్మల్ అవుతూ బావా అని పోయి వాటేసుకుంది అభిబాబుని. చిరాగ్గా జానుని వదిలించుకుంటూ ఇంట్లో ఎవరు లేరా అని చుట్టూ చూస్తూ అడిగాడు అభి. అదే బావా, మామయ్యకి మళ్ళీ హార్ట్అటాక్ వచ్చిందని అందరూ హాస్పిటల్లోనే ఉన్నారు అని అంది జాను భయపడుతూ. పోర్టికోలో ఉన్న కార్ని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరాడు అభి. అటు అభి వెళ్ళడం, ఇటు గాయి ఆంటీ వాళ్ళు ఇటు ఇంటికి రావడం ఒకేసారి జరిగిపోయాయి. ఏంటే ఇక్కడే నిలబడ్డావు నువ్వు? హాల్లో ఉన్న కూతుర్ని చూస్తూ అడిగింది గాయి ఆంటీ. అమ్మా అది బావొచ్చాడు, అందుకే నేను ఇక్కడ నిలబడ్డాను అని చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోయింది జాహ్నవి. అబ్బా ఒక్కరోజు కూడా మనల్ని వదలరే వీళ్ళు అని అనుకుంటూ ఆ అనాథగాడు అలా వెళ్ళడలేదో అభిబాబు వచ్చేశాడు, ఇలా అయితే మన చేతులు నిండేదెలా అంటూ గాయి ఆంటీ కోప్పడుతూ ఉంటే కూల్ చేసి రూమ్కి తీసుకెళ్లాడు సుబ్బు అంకుల్. అభిని చూసిన కౌసల్య ముందు షాక్ అయినా వెంటనే అభి గుండెల మీద వాలిపోతూ చిన్నపిల్ల అయిపోయింది మమ్మీ, ఏడవకు, డాడీకి ఏమవ్వదు అని చిన్న మాట కూడా అభి నోటి వెంట రాకపోతూ ఉంటే అలాగే ధనుంజయని రెప్ప కొట్టక చూస్తున్నాడు అభి. కాసేపటికి కౌసల్య వెన్ను నిమురుతూ కూల్ మమ్మీ, నేను డాక్టర్తో మాట్లాడొస్తాను అని ఆమెని రూమ్లో ఉన్న సోఫాలో కూర్చోబెట్టి వెళ్ళాడు అభి. కుదుటపడిన కౌసల్య అభి అకాల రాకకు కశ్యప్కి కాల్ చేసింది. కశ్యప్కి కౌసల్య నుండి ఫోన్ వస్తుంటే ఆలస్యం చేయకుండా ఫోన్ లిఫ్ట్ చేశాడు. రే కశ్యప్, నువ్వేమో అభి రమ్మన్నాడని విజయవాడ వెళ్ళావు, కానీ అభి ఇక్కడికి వచ్చాడేంటి? అర్ధరాత్రి, పైగా వాడి తలకి కట్టుందేంట్రా? అసలు ఏం జరుగుతోందని కౌసల్య కాస్త గట్టిగా అడిగింది. అది ఆంటీ అని అభి ఏమన్నా చెప్పేశాడేమో అని అనుకుంటూ టెన్షన్ పడుతూ నేను వర్క్ కోసమే వచ్చాను ఆంటీ, అభి కూడా వర్క్ కోసమే తొందర చేస్తేనే ఇక్కడికి వచ్చాను. కానీ అభి నా ఫేస్ చూసి ఏదో జరిగింది అనుకుని గట్టిగా అడిగేసరికి అంకుల్ గురించి చెప్పేశాను. అందుకే అభి సడన్గా వచ్చాడు. మరి నువ్వు కూడా ఎందుకు రాలేదురా? అది ఆంటీ నిజంగానే వర్క్ ఉంది, నేను అది ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుని వచ్చేస్తాను, మీరు అభిని ఏమని అడగకండి అన్నాడు. అసలు వాడు నేనేం అడిగినా చెప్పే స్థితిలో ఉన్నాడారా? తలకా కట్టేంటి? అభికి ఏమైంది? అది ఆంటీ ఏం కాలేదు, మీరు భయాలేమీ పెట్టుకోకండి, జస్ట్ డోర్ తగిలింది అంతే అన్నాడు కశ్యప్. నా కొడుకు జీవితంలో ఏమవుతుందో ఎటుపోతుందో నాకేం అర్థం కావడం లేదురా అంటూ కౌసల్య కళ్ళకు నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, మా మంచి ఆంటీ కదా మీరు, మీరు భయపడేంత అసలు ఏమీ జరగలేదు, నేను రేపొద్దున వచ్చేస్తాను, అంతా మంచే జరుగుతుంది అని అప్పటికప్పుడు ఒక నిర్ణయం తీసుకుని స్థిరంగా చెప్పాడు కశ్యప్. అని చెప్పి కౌసల్య కూడా ఫోన్ కట్ చేసింది. ఇవేవీ తెలియకుండా ఆయన ఆలోచనలో హాస్పిటల్ బెడ్ మీద మత్తు ఇంజక్షన్లో కూడా దిగులుగా పడుకున్నాడు ధనుంజయ్. పొద్దున్నే 5 గంటలకి బలవంతంగా నిద్రరేపాడు కశ్యప్ మానసిని. రాత్రంతా కూడా నిద్రపోని కశ్యప్, ఏంట్రా ఇంత పొద్దున్నే నిద్రలేపావు ఎర్లీగా ఆవలిస్తూ అడిగింది మను. ఇంకో అరగంటలో మనకి ఫ్లైట్ ఉంది, జానకిని కూడా నిద్రలేపి మీరిద్దరూ త్వరగా రెడీ అవ్వండి. వాట్ ఫ్లైటా? ఎక్కడికి? ఎందుకు? నిద్రమత్తు వదిలిపోయింది మనుకి. ఎక్కడికో వెళ్ళాక మీకే అర్థమవుతుందిలే, కానీ ముందు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, కొంపదీసే అండమాన్ దీవులకు నన్ను తోలేటు కదరా నువ్వు. ఒసేయ్ అక్కడికైతే నిన్నొక్కదాన్ని ఎందుకు తీసుకెళ్తాను, కానీ జానకిని కూడా ఎందుకు అంటే? అంటే లేదు గింటే లేదు, వెళ్ళి ఫస్ట్ ఫ్రెష్ అవ్వు. ఇప్పుడు ఏంట్రా నీ తొందర? ఇప్పుడే తొందరపడాలని తెలిసింది. ఇప్పటి వరకు కాలమే సమాధానం చెప్తుంది అనుకున్నా, కానీ కాలంతో పాటు మన కృషి కూడా ఉండాలని అర్థం చేసుకున్నా. అందుకే ఈ తొందర. I am very happy. ఇందులో నాతో పాటు నీ వంతు సాయం కూడా నువ్వు చేయాలి మను. తప్పకుండా కశ్యప్. కానీ కానీ అంటే మళ్ళీ నన్ను అంత గట్టిగా కొట్టావు కదరా రాత్రి, చెప్తా నీ పని, దాన్ని మర్చిపోవా నువ్వు? నైట్ నువ్వు అభి గురించి రాంగ్గా మాట్లాడేసరికి కంట్రోల్ చేసుకోలేకపోయాను, సారీ కూడా చెప్పాను కదే. నో, నాకు ఆ సారీ పూరి వద్దు, కొన్ని కొన్ని లైఫ్ టైం అంతా గుర్తుండాలి, ఉంటాయి కూడా అని ముందు పడకపోయినా ఫంక్స్ని ఉన్నట్టు ఊది తన రూమ్లోకి వెళ్ళిపోయింది మను. అర్ధగంట తర్వాత ఎయిర్పోర్ట్లో తేలారు ఆ ముగ్గురు కూడా. ఇప్పుడు అయినా చెప్పన్నయ్యా ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అంటూ జానకి నీరసంగా అడుగుతూ నిదానంగా అడిగింది. మను వంక చూస్తే తెలియదు అన్నట్టు భుజాలు ఎగరేసేసరికి కశ్యప్ని అడిగింది జానకి. ఆమె ప్రశ్నకి కశ్యప్ నుండి ఎటువంటి సమాధానం రాకుండా ఫ్లైట్ అనౌన్స్మెంట్ నుండి వచ్చేసరికి పైకి లేస్తున్న కశ్యప్ని చూసి అక్కడికైనా అన్నట్టు చూసింది జానకి. చిన్నగా తలూపాడు కశ్యప్. నిండు కుండలాగా ఏ భావం లేకుండా కూర్చున్న జానకిని చూస్తూ హైదరాబాద్ రావడానికి జానకి ఒప్పుకుంటుందా లేదా అని జానకి మొహంలోకే చూస్తూ గమనిస్తున్నాడు కశ్యప్. జానకి మాత్రం మౌనంగానే ఉంది. మను కశ్యప్ ఇద్దరు మొహమొహాలు చూసుకుంటూ ఉన్నారు. జానకి డెసిషన్ ఏంటా అని. చివరిసారిగా అనౌన్స్మెంట్ వచ్చేసరికి జానకి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని పైకి లేచింది. షాక్ ప్లస్ ఆనందంగా చూశాడు కశ్యప్. పదండి అన్నయ్య, ఫ్లైట్ అనౌన్స్మెంట్ ఇచ్చారు కదా, ఇంకా అలానే ఉన్నారు అని అంటూ జానకి ముందుకు వెళ్తుంటే కశ్యప్ కూడా అలాగే జానకితో పాటే వెళ్తూ, జానకి నీకు ఓకే కదమ్మా అని అడిగాడు. నువ్వెందుకు సడన్గా నిర్ణయం తీసుకున్నావో నాకు తెలియదన్నయ్యా, కానీ నాకు సొంత అన్నదమ్ములు ఉన్నా నీలాగా పక్కన నిలబడేవారు కాదేమో. నువ్వేం చేసినా నా మంచి కోసమే చేస్తావని నాకు బాగా తెలుసన్నయ్యా. అలాగే నేను కూడా తేల్చుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి, అన్నింటికీ సిద్ధపడే మళ్ళీ ఆ ఊరు నేను వస్తున్నానని చెప్తూ వెళ్ళి ల్యాండింగ్లో ఉన్న ఫ్లైట్లో కూర్చుంది జానకి. జానకి విండో సైడ్ కూర్చోగానే మధ్యలో మను, చివరన కశ్యప్ కూర్చున్నారు. కశ్యప్, వదినకి ఏమీ ప్రాబ్లం లేదు కదా హైదరాబాద్ రావడానికి అని అడిగింది మను కశ్యప్నే గుసగుసగా. జానకి కాన్ఫిడెంట్గా ఉంది. నీ మట్టి బుర్రతో తనని విసిగించకు అని కశ్యప్ కళ్ళు మూసుకొని అయోధ్యలో జరిగే సంగ్రామం గురించే ఆలోచిస్తున్నాడు. అన్నా చెల్లెల తెలివికి ఏం ఆలోచించాలో ఏమనాలో కూడా తెలియక సలాడ్ తింటూ టైంపాస్ చేసింది మను. కొంత సుదీర్ఘ ప్రయాణం తర్వాత హైదరాబాద్ చేరుకున్నారు ముగ్గురు. కశ్యప్ పార్కింగ్లో ఉన్న తన కార్ తీసుకురాగానే మను, జానకి అందులో కూర్చున్నారు. మనుకి సిటీ అంత తెలియకపోయినా వెనక కూర్చొని విండో బయటకే చూస్తూ ఉంది. జానకి ఫ్రంట్ సీట్లో విండో మీద చేయి పెట్టుకుని ఆ చేతి మీద తలని ఆనించి ఏదో ఆలోచిస్తోంది. కార్ యూటర్న్ తీసుకోవడంతో కశ్యప్ ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థమయ్యి అక్కడికి వద్దన్నయ్యా అంది. నీ ఇంటికి నువ్వు రావా జానకి? నా ఇల్లా? అది నా ఇల్లు ఎలా అవుతుందన్నయ్యా? నేను ఆ ఇంటి ఆడబిడ్డనా లేకుంటే ఆ ఇంటి కోడలినా? చట్టపరంగా విడాకులు తీసుకున్నాను. నా మెడలోని మంగళసూత్రాలు నా భర్తని తీసేసుకున్నాడు. ఇంకా ఏ హక్కుతో నేను అక్కడికి రావాలన్నయ్యా? నువ్వే చెప్పు అని అంది జానకి. చిత్తు కాగితాల మీద సంతకం చేస్తే చెరిగిపోయే బంధమా ఇది? మనసులతో ముడిపడిన బంధం కాదా? అవునన్నా కాదన్నా రాముడి పక్కన లేకుండా సీతమ్మ అయోధ్యలో అడుగు పెట్టదన్నయ్యా. నీ రాముడు అయోధ్య లోపలే ఉన్నాడ్రా. నా కోసం బయటకొచ్చి మళ్ళీ నన్ను చేరి తనతో అయోధ్యకి తీసుకువెళ్తాడా అని జానకి అడిగిన ప్రశ్నకి కశ్యప్ దగ్గర సమాధానం లేక జానకి ఇంకెంత చెప్పినా వినదని తన ఇంటికే తీసుకుని వెళ్ళాడు కశ్యప్. ఇదేం కశ్యప్ కొట్టేసిందో ఇంకేదో కాదు, తన శాలరీతో కొనుక్కున్నదే. అండ్ ఇక్కడ ఉండడు కూడా కశ్యప్. జానకిని తన ఇంటి దగ్గర దింపి నేను ఇప్పుడే వస్తాను, మీరు లోపలికి వెళ్ళండి, ఏమైనా అవసరమైతే వర్కర్కి చెప్పు తెస్తాడని మనుకి చెప్పి కార్ రివర్స్ చేసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు కశ్యప్. జానకిని బెడ్రూమ్లో వదిలి జ్యూస్ చేసుకుని రావడానికి కిచెన్లోకి వెళ్ళింది మను. 1-2 సార్లు జానకి కూడా ఆ ఇల్లు చూడటంతో తేలిగ్గానే ఆమెకి అన్నీ గుర్తుపట్టి కింద ఉన్న బెడ్రూమ్లో అప్పటి నుండి ఉన్న సిట్టింగ్ పొజిషన్కి అలా నడుము వాల్చేసింది జానకి. కశ్యప్ హాస్పిటల్కి వెళ్ళేసరికి ధనుంజయ్ గారికి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ చూస్తూ ఉన్నాడు అభి. అభి, నీతో కొంచెం మాట్లాడాలి, పనుంది, తర్వాత మాట్లాడతాను అని అంటూ బిల్ క్లియర్ చేసి మెడిసిన్ తీసుకుని ధనుంజయ్ గారి కోసం కార్ని రెడీ చేశాడు అభి. ధనుంజయ్ని పట్టుకొని కౌసల్య వెనక్కి కూర్చుంటే అభి డ్రైవింగ్లో కూర్చొని కార్ని అయోధ్య పోర్టికోలో ఆపి ధనుంజయ్ని తన రూమ్లో పడుకోబెట్టాడు. ఎంత మాట్లాడాలని జానకి గురించి చెప్పాలని కశ్యప్ ట్రై చేస్తున్న అభి ఛాన్స్ ఇవ్వకపోవడంతో చేసేదేమీ లేక అభి కార్ని ఫాలో అవుతూ ఇంటి వరకు వచ్చాడు. అప్పుడు కూడా అభి అసలు కశ్యప్కి పలకకుండా చూడకుండా ధనుంజయ్ గారికి అన్ని సేవలు చేసి తన రూమ్కి కాకుండా కింద రూమ్లోకి వెళ్ళాడు. కశ్యప్ కూడా అభితో పాటే వెళ్ళినా అభి వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకోవడంతో ఇక చేసేదేమి లేక బెడ్ మీదనే కూర్చున్నాడు అభి వచ్చే వరకు. నిమిషాలు లెక్క పెడుతూ బయటకు వచ్చిన అభి ఫ్రెష్ అయ్యి ఒక్కో వేర్ ఒక్కో సెకండ్ లెక్క పెడుతూ వేసుకుంటూ ఉంటే బేజారెత్తిపోయిన కశ్యప్ అభి ఫాస్ట్గా వేసుకున్న షర్ట్కి బటన్స్ పెట్టేసి హ్యాండ్స్ హోల్డ్ చేసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా తనతో లాక్కుపోయాడు. పక్క సీట్లో అభిని కూర్చోబెట్టి తన ఇంటికి చేరుకున్నాక సీరియస్గా అభి సైడ్ని కార్ని ఫ్రంట్ డోర్ ఓపెన్ చేశాడు కశ్యప్. అంతకంటే సీరియస్గా అభి కూడా చూస్తూ ఇప్పుడు ఇక్కడికి ఎందుకురా తీసుకొని వచ్చావు అని అంటూ విసుగ్గా చూస్తూ కార్ దిగాడు అభి. హాల్లోకి వెళ్ళేసరికి మను కూర్చొని కనిపించింది అభికి. మనుని చూడగానే అభికి మ్యాటర్ అర్థమయ్యి కశ్యప్ వైపు కోపంగా చూశాడు మను. జానకి ఏం చేస్తోంది అని అడిగాడు కశ్యప్. వదిన రూమ్లో రెస్ట్ తీసుకుంటుంది సార్. నువ్వు వెళ్ళి జానకి దగ్గర ఉండని చెప్పి జానకి దగ్గరికి మనుని పంపించాడు కశ్యప్. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరున్నారు కాస్త చెప్తావా అని వెటకారం కలగలిపి అడిగాడు అభి. అభి అంతా తెలుసు కూడా మళ్ళీ ఏంట్రా ఇది? Don't try to act smart. స్మార్టా? నేనేం చేశాను? నిజంగా నాకు ఇక్కడ ఎవరున్నారో ఎందుకున్నారో కూడా తెలియదు. ఇందాక వెళ్ళిన అమ్మాయిని కాబోయే వైఫ్ అని మాత్రమే తెలుసు. ఓకే. కశ్యప్కి ఓపిక ఇక నశించడంతో అసలు ఏం చేస్తున్నావురా నువ్వు? జానకితో విడాకుల మీద సైన్ చేయించుకున్నావు, తన మెళ్ళో మంగళసూత్రాలని నీ చేత్తో నువ్వు లాగేసుకున్నావు. అసలు భర్త అన్నవాడు ఎవడైనా ఇలా చేస్తాడారా అని కోపంగా అరిచి, ఎందుకురా అంతలా మారిపోయావు? ఒకసారి ఇద్దరూ కూర్చొని మాట్లాడుకోండిరా, మీకొచ్చిన ప్రాబ్లంని మీరు సాల్వ్ చేసుకోండిరా. జానకి అలాంటి అమ్మాయి కాదు అభి అని బాధగా అన్నాడు కశ్యప్. చూడు కశ్యప్, నాకేం ప్రాబ్లమ్స్ లేవు, ఉన్న ఒకగానొక ప్రాబ్లంని సాల్వ్ చేసుకుని వదిలించుకున్నాను. మను, ఏంటి పెద్దగా మాటలు వినిపిస్తున్నాయి? రూమ్లో ఉన్న జానకి కంగారుగా అడిగింది. అది వదిన ఏం లేదు, కశ్యప్ వర్కర్స్తో ఏదో మాట్లాడుతున్నాడు. లేదు మను, అది అభి గొంతులాగా ఉంది. కాదు వదిన, అభి అన్న ఏం రాలేదు, వచ్చాడు మను. నిన్నటి నుంచి రామ్ని చూడలేదు, రామ్ వచ్చాడు అంటూ జానకి మెల్లిగా అయినా కాస్త ఫాస్ట్గా బయటకు వచ్చేసరికి, ఏంట్రా మీరందరూ ఎవరి బిడ్డను నాకు తగిలించాలని చూస్తారు? అంత పుణ్యాత్ముని కాదు నేను, ఆదర్శవంతుణ్ణి అంతకన్నా కాదు. అసలు ఆ కడుపుకి నాకు ఎటువంటి సంబంధం లేదని అభి అరిచేది ఆలస్యం. జానకి బయటకొచ్చి మొత్తం వినేసింది. అభి అన్న మాటలకి జానకి గుండె మరోసారి ముక్కలవుతున్న చెవులకి ఆ మాటలను అప్పగించి కళ్ళని అభి తలకి ఉన్న కట్టు మీద నిలిపింది. దగ్గరికి వెళ్ళి అభి నుదుట మీద చెయ్యేసి చూస్తూ ఉండబోతుల్లో జానకిని గమనించి దూరం జరుగుతూ don't touch me అని గట్టిగా అరిచాడు అభి. జానకి సడన్గా అభి దగ్గరికి వచ్చేసరికి కశ్యప్ మను షాక్గా చూస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏం జరుగుతుందని కన్నీళ్లతో అభిని చూస్తూ బలవంతంగా అతని చెంపలు పట్టి తన వైపుకు తిప్పుకొని, నేను తప్పు చేశానా రామ్? నిన్ను కాదని ఇంకొకరికి నా వేలు తాకే అవకాశమైనా ఇస్తానా? అలాంటిది బిడ్డని అని అంటూ తీరబోయిన గొంతుతో ఆమె నోట మాట రాకపోతుంటే అలాగే అడిగి ఇంకా మాటలు రాక అలాగే అభి కళ్ళలోకి చూస్తుంది. 2 నిమిషాలు అలాగే చూసి జానకి చేతిని విదిలించి కొట్టి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు అభి. రామ్ రామ్ అంటూ గడప వరకు జానకి వెళ్తుంటే కశ్యప్ జానకిని పట్టుకుని నువ్వు ఉండుమా నేను వెళ్తానంటూ జానకిని మను దగ్గర వదిలి అభి కార్ వెనుకే ఇంకో కారులో ఫాస్ట్గా వెళ్ళాడు కశ్యప్. దారిలో 2 కార్లు 3 ట్రక్ల నుండి తప్పించుకుంటూ చేతుల్లో ఇష్టం వచ్చినట్టుగా ఆ స్టీరింగ్ని తిప్పేస్తూ కార్ని ఇక ఒక ఓపెన్ ప్లేస్లో ఆపాడు అభి. అతని వెనకే వెళ్ళిన కశ్యప్ కూడా అక్కడ కారు ఆపి అభి వెనక నిలబడుతూ, ఇంకేముందిరా నీ లైఫ్లో? ఇష్టపడి దక్కించుకున్న అమ్మాయి కోసం ఒక యుద్ధమే చేసి గెలుచుకొని అనుక్షణం బాధ పెడుతున్నావు. మనిషివేనంట్రా నువ్వు? ఛీ, ఫస్ట్ టైం నీ ఫ్రెండ్ అయినందుకు సిగ్గుపడుతున్నాన్రా. ఇలా ఆడదాన్ని బాధ పెట్టే నువ్వు బాగుపడవురా. జానకిరా అభి, నీ జానకిరా తను. నువ్వు పిచ్చిగా ప్రేమించిన జానకిరా. నువ్వు పక్కన లేకపోయినా నీతో లేకపోయినా చచ్చిపోతుంది అభి అని కశ్యప్ అనగానే అభి ఇటువైపు తిరిగి ఫాస్ట్గా వచ్చి కశ్యప్ని హగ్ చేసుకొని, నాతో ఉండి నా పక్కన ఉంటేనే చచ్చిపోతుందిరా ఆ పిచ్చిది అని కళ్ళకి నీళ్లు పెట్టుకునేసరికి షాక్ అవ్వడం కశ్యప్ పనయ్యింది. కథ కొనసాగుతుంది. ఏంటి వ్యూవర్స్, మీకందరికీ ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపించింది కదా? అభితో ఉంటే జానకి చనిపోతుందా? ఎందుకు, ఎలా అంటే ఇప్పటి వరకు అభి జానకిని కావాలనే దూరంగా ఉంచాడా? మరి ఇన్ని రోజులు పాపం మా అభిని మీరు ఎంతగా తిట్టారు, ఇప్పటికైనా అర్థమైందా తొందరపడి ఎవరిని ఒక మాట అనకూడదని? అందుకే ఎప్పుడూ కూడా నాణ్యానికి ఒకవైపే కాదు రెండో వైపు కూడా చూడాలని మన పెద్దలు అంటారు. మరి అభితో ఉంటే జానకికి ఎందుకు ప్రమాదం తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.